Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం పట్టణం రైల్వే స్టేషన్ ప్రధాన ముఖద్వారం వద్ద భారీ సంఖ్యలో జనసందోహం నడుమ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఘనంగా welcome party శ్రేణులు ఏర్పాటు చేశారు. ఈ ఒక్కరోజే ప్రచార కార్యక్రమం సాయంత్రం 5 గంటల వరకు ఉన్నందున తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, గృహ నిర్మాణ శాఖ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఓటర్లను ఉత్సాహపరిచారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కొత్తగూడెం పట్టణంలోని మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి అభ్యర్థిని హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనవి చేశారు. ఈ కొత్తగూడెం పట్టణాన్ని అన్ని అంగులతో అభివృద్ధి పథంలో నడిపిస్తారని వాగ్దానం చేశారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి మన సర్కారు 6 కేజీల సన్న బియ్యం ప్రతి నెల ఇస్తోందని గుర్తు చేశారు. అలాగే ఇళ్ల స్థలం మరియు నిరుపేద కుటుంబానికి ఇండ్లతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని వాగ్దానం చేశారు. రేపు 11వ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఓటు వేయలేని వికలాంగులు గాని, ముసలోళ్లు గాని, ఇంకెవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి వ్యక్తులను తీసుకొచ్చి ఓటు వేయించే బాధ్యత మీ అందరిపై ఉందని గుర్తు చేశారు. హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కొత్తగూడెం పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాను, ఆ బాధ్యత నేను భుజాన వేసుకుని అభివృద్ధి చేస్తానని ఓటర్లకు మనవి చేశారు. కొత్తగూడెం పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులందరినీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు తగిన సలహాలతో చేశారు. హస్తం గుర్తుకే మన ఓటు, హస్తం గుర్తుకే మన ఓటు అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కోనేరు చిన్ని, తెలంగాణ రాష్ట్ర మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సభకు నమస్కారం. వాల్యూమ్ పూర్తిగా పెట్టుకోండి. సభకు నమస్కారం. ఈ నెల 11వ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండు. అన్నా సైలెన్స్ ఉండాలి, ప్లీజ్ సైలెన్స్ ఉండాలి, సైలెన్స్ ఉండాలి నా కుటుంబ సభ్యులంతా. ఈ నెల 11వ తారీఖు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో 60 డివిజన్లలో 58 డివిజన్లకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, 21, 31 రెండు డివిజన్లకి సిపిఎం పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. 60కి 60, 60కి 60 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ బల